Self-denial, తన్ను తాను ఉపేక్షించుకొనుట అనే పదము యొక్క అర్థాన్ని మనం చూచినట్లయితే, స్వీయ తిరస్కరణ, స్వార్థ త్యాగం, మనలను మనము కనపరుచుకునే విషయాలకు దూరంగా ఉండటం, మన ఉనికిని మర్చిపోవటం. ఇంకా చెప్పాలి అంటే మనము చచ్చినటువంటి స్థితిలో ఉండుటనే తన్ను తాను ఉపేక్షించుకొనుట అని అంటారు. డినైల్ అనే పదము న్యూ టెస్టిమెంట్ లో వాడబడినటువంటి సందర్భంలో దాని యొక్క అర్థాన్ని మనం చూసినట్లయితే, ఒక వ్యక్తితో ఉన్నటువంటి సంబంధమును ఉద్దేశపూర్వకముగా వదులుకోవటాన్ని డినైల్, ఉపేక్షించుకొనుట అని అంటారు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ గా మనం గమనించినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువుని పేతురు ముమ్మారు నీవు ఎవరవో తెలియదు అనేటువంటి విషయము డినైల్ చేసినట్లుగా, తన్ను తాను ఉపేక్షించుకునినట్లుగా మనము చూడగలిగేటువంటి వారంగా ఉంటున్నాం. సాధారణంగా ప్రతి మానవునిలో ఉండేటువంటి ఒక విషయం ఏంటంటే సెల్ఫ్ ప్రొజెక్షన్. తనను తాను ఇతరులకు కనపరుచుకునేటువంటి వ్యక్తిగా ఉంటాడు. తనకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి, తనకున్నటువంటి స్థితిని బట్టి, తనకున్నటువంటి ధనాన్ని బట్టి, తనకున్నటువంటి అందాన్ని బట్టి ఇతరులకు తన యొక్క గొప్పతనాన్ని ప్రదర్శించాలని మానవుడు ఆశపడేటువంటి వాడుగా ఉంటాడు. అయితే మనలను మనము ఉపేక్షించుకోవడము అంటే అట్టి విషయాలకు దూరంగా ఉండాల్సినటువంటి వారమై ఉంటున్నాం. దాని యొక్క అర్థాన్ని మనం గమనించినట్లయితే, నాలో ఉన్న స్వార్థం మరణించాలి, నాలో ఉన్న అహంకారం మరణించాలి, నాలో ఉన్న గర్వం మరణించాలి, నాలో ఉన్న నేను అనే నేను మరణిస్తే నాలోనికి వచ్చిన క్రీస్తు జీవించేటువంటి వాడుగా ఉంటాడు. అందుకనే ప్రభువైనటువంటి యేసుక్రీస్తు తెలియచేయుచున్నటువంటి విషయం లూకా సువార్త 9వ అధ్యాయము 23వ వచనంలో ఈ విధంగా పలికి ఉంటున్నాడు. ఎవడైనను నన్ను వెంబడింప గోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. సిలువను ఎత్తుకొని వెంబడించుట అనే మాటలో ఉన్నటువంటి అర్థాన్ని మనం గమనించినట్లయితే, రోమా ప్రభుత్వము వారు ఏ వ్యక్తినైనా మరణ శిక్ష విధించాలనుకున్నట్లయితే ఆ వ్యక్తిని సిలువకు అప్పగించి, సిలువకు వేలాడదీసి అతడు మరణించేంత వరకు ఆ సిలువ మీద విడిచిపెట్టేటువంటి వాడుగా ఉంటున్నాడు. అయితే ఆ సిలువకు వేలాడదీసే ముందు అతనికి కొన్ని విషయాలను అతని ద్వారా జరిగించేటువంటి వాడుగా ఉంటున్నారు. ఆ వ్యక్తి పట్టణం యొక్క మధ్యలో నుండి తనను ఏ సిలువ మీదనైతే శిక్షించబోతుంటున్నారో పట్టణం యొక్క మధ్యలో నుండి తాను శిక్షింపబడేటువంటి స్థలము వరకు ఆ సిలువను ఎత్తుకొని ఆ మార్గం గుండా వెళ్లాల్సినటువంటి అవసరత. సిలువను ఎత్తుకొని వెళ్ళటం అనేటువంటిది ఆ దినాలలో ఎవరికి ఇష్టం లేనటువంటి ఒక పని. ఎందుకంటే అది కేవలము వన్ వే జర్నీగా మనం చూస్తుంటున్నాం. ఆ సిలువ యొక్క మార్గంలో వెళ్ళేటువంటి వారు మరణానికి చేరువవుతున్నారు అన్నటువంటి అర్థాన్ని మనము గ్రహించాల్సినటువంటి వారమై ఉంటున్నాం. సిలువని వెత్తుకుని వెళ్ళేటువంటి సమయంలో రోమా ప్రభుత్వం యొక్క అధికారులు అనేకమైనటువంటి చిత్రహింసలను గురి చేసేటువంటి వారుగా ఉంటున్నారు. It's like torture. ఒక వ్యక్తిని ఎంతో ఇబ్బంది పెట్టడం, కఠినంగా శిక్షించేటువంటి విషయముగా మనము చూసేటువంటి వారంగా ఉంటున్నాం. సిలువను ఎత్తుకొని వెళ్ళటం అనేటువంటిది మనము మరణించడానికి సిద్ధపడి ఉన్నామన్నటువంటి విషయాన్ని గ్రహించేటువంటి వారంగా ఉంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, క్రీస్తుని వెంబడించడం అనేటువంటిది అంత సులువైనటువంటి విషయం కాదు. క్రీస్తుని వెంబడించాలనుకున్నటువంటి వ్యక్తి తన్ను తాను ఉపేక్షించుకోవాల్సినటువంటి అవసరత. అతనిలో ఉన్నటువంటి గర్వం మరణించాలి, అతనిలో ఉన్నటువంటి స్వార్థము మరణించాలి. మనము ఎప్పుడైతే మరణిస్తామో అప్పుడు క్రీస్తు మనలో జీవించి తన యొక్క నామమును మహిమపరుచుకునేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి మనము ఈ సమయంలో నేర్చుకుంటున్నటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయము, మనము ఎప్పుడైతే మరణిస్తామో మనలో ఉన్నటువంటి గర్వం, స్వార్థం, ధనాపేక్ష, సమస్తమైనటువంటి విషయాలు ఎప్పుడైతే మరణిస్తాయో అప్పుడు క్రీస్తు మనలో జీవించి తన యొక్క నామమును మహిమపరుచుకునేటువంటి దేవుడుగా ఉంటున్నాడు.